హాయ్, హలో, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. దయచేసి వ్యూవర్స్ అందరూ ఈ యొక్క సోషల్ మీడియాలో న్యూస్ పేపర్ అనాలిసిస్ ప్రోగ్రామ్ని షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరంలోకి వెళ్దాం. గోదావరితో హైదరాబాద్ నీటి గోస తీరుస్తాం. ఎల్లంపల్లి శ్రీపాద నుంచి నీటిని తరలిస్తాం. ఇది కాళేశ్వరం ప్రాజెక్టులో భాగం కానే కాదు. మూసి ప్రక్షాళన చేపట్టి తీరుతాం. మూసి ప్రక్షాళనతో నల్లగొండకు ఊపిరి. తుమ్మిడిహెట్టి వద్ద ప్రాణహిత చేవెళ్లను నిర్మిస్తాం. గోదావరి తాగునీటి సరఫరా పథకం శంకుస్థాపనలో సీఎం రేవంత్. ఖచ్చితంగా ఈనాడు గ్రామీణ ప్రాంతాలలో కాకుండా సిటీ సర్కిల్లో కూడా తాగునీటి సమస్యలు ఏర్పడుతున్నాయి. సో ఆ తాగునీటి కొరత లేకుండా ఈనాడు ముందస్తు చర్యలు తీసుకొని ఈనాడు ఎక్కడ ఏదున్నా సరే మూసి ప్రక్షాళన చేపడతాం. ఎల్లంపల్లి శ్రీపాద నుంచి నీటిని తరలిస్తాం. గోదావరితో హైదరాబాద్ నీటి గోస తీరుస్తాం అన్నట్టు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇలా సమస్య వచ్చినాక దాని పరిష్కారం దిశగా పోవడము చాలా బాధాకరమైనటువంటి సిచ్యువేషన్ ఇప్పటికే ఎదుర్కొంటా ఉన్నారు. ఈనాడు ఫిల్టర్ల మీద ఆధారపడి ఉంటున్నారు ప్రజలు తాగునీటి సమస్యకి. ఒకప్పుడు ఆ మంచినీళ్ళు నీళ్ళు వస్తే తాగుతుంది. సో ఈనాడు ఫిల్టర్ల మీద డిపెండ్ అయితే ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క ఏదైతే ప్రాజెక్ట్ ఉందో త్వరగతిన పూర్తి చేస్తే బాగుంటుంది. సో కమిషన్ల కోసం కాకుండా ఈనాడు ప్రజల కోసం పని చేస్తే బాగుంటుంది. హైదరాబాద్ నగర ప్రజల దాహార్తిని తీర్చడానికి గోదావరి నీటిని పథకం తీసుకొచ్చినట్లు సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. వరద నియంత్రణ కోసమే ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ జంట జలాశయాలను నిర్మించారని అన్నారు. తాగునీటి సమస్యలు పరిష్కరించడానికి పీజేఆర్ పోరాటాలు చేశారని గుర్తు చేశారు. మూసి పునరుజ్జీవంలో భాగంగా ఉస్మాన్ సాగర్ వద్ద చేపట్టిన గోదావరి తాగునీటి సరఫరా పథకం ఫేజ్ 2కి ఏదైతే నిన్న ప్రస్తావన తీసుకొని మాట్లాడడం జరిగింది ముఖ్యమంత్రి గారు. కాబట్టి ఖచ్చితంగా అది చేయాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది ప్రజల కోసం. నేడే ఉపరాష్ట్రపతి ఎన్నిక. ఎన్డీఏ అభ్యర్థిగా రాధాకృష్ణన్, ఎన్డీఏ అభ్యర్థిగా సుదర్శన్ రెడ్డి. ఉదయం 10 గంటలకు పోలింగ్ ప్రారంభం. సాయంత్రం 5 గంటల వరకు జరగనున్న పోలింగ్. సాయంత్రం 6 నుంచి ఓట్ల లెక్కింపు, వెంటనే ఫలితం ప్రకటన. మొత్తం మీద అయితే ఇక ఈరోజు నేడే ఉపరాష్ట్రపతి ఎన్నిక. సో ఎవరెవరు మద్దతు ఎవరెవరికి ఉంటుందో చాలా కీలకంగా ఉంటుంది. ఈనాడు మొత్తానికైతే సాయంత్రం వరకే రిజల్ట్ వెలువడేటటువంటి అవకాశం ఉంటుంది. ఉపరాష్ట్రపతి ఎవరు అనేది సాయంత్రం వరకు డిక్లేర్ అయిపోతుంది. పార్టీ నిర్ణయం మేరకే కవిత సస్పెన్షన్, అందరితో చర్చించిన తర్వాతే కేసీఆర్ నిర్ణయం. కాళేశ్వరం నీరు వాడుకుంటూ బద్నాం చేస్తారా? మీడియా సమావేశంలో కేటీఆర్ విమర్శలు. మొత్తం మీద అయితే ఇక పార్టీ నిర్ణయం మేరకే అందరు కలిసి కూర్చొని కవిత సస్పెన్షన్ చేయడం జరిగింది. అనుచిత వ్యాఖ్యలు, పార్టీ మీద వ్యాఖ్యలు చేయడం కానీ, హరీష్ రావు గారి మీద, అదేవిధంగా సంతోష్ రావు గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం, సో పార్టీ ప్రతిష్టను దెబ్బతీసేటటువంటి ఆస్కారం ఉందని చెప్పేసి కవితను సస్పెండ్ చేసినాం అని చెప్పేసి అన్న కేటీఆర్ అన్న చెప్పడం జరుగుతుంది. మాజీ ఎమ్మెల్సీ కవితను పార్టీ బీఆర్ఎస్ పార్టీ సస్పెండ్ చేయడం పార్టీ అధినేత కేసీఆర్ నిర్ణయం అని వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. అందరితో చర్చించి తీసుకున్న నిర్ణయం అని అన్నారు. సస్పెన్షన్ చేసిన తర్వాత కవిత తన ఎమ్మెల్సీ పదవికి, పార్టీ ప్రధాన సభ్యత్వానికి కూడా రాజీనామా చేసిన విషయం తెలిసిందే. అయితే ఈ విషయంపై కవిత సోదరుడు party working president press meet పెట్టి మొత్తం మీద క్లారిటీ ఇచ్చినారు అనమాట.
తలసరి ఆదాయంలో తెలంగాణ ఫస్ట్, వ్యవసాయం, పారిశ్రామిక సేవా రంగాల్లో ముందంజ, బ్యాంకర్ల సమావేశంలో డిప్యూటీ సీఎం భట్టి. ఈ తలసరి ఆదాయంలో తెలంగాణ ఫస్ట్ అంటే వ్యవసాయ, పారిశ్రామిక సేవా రంగాల్లో ముందంజ. ముందుగా అయితే ఈ రైతన్నలకి యూరియా ఇయ్యరు భట్టి విక్రమార్క గారు, రైతన్నలకి యూరియా కొరత లేకుండా చూడరు. వాళ్ళు మాత్రం ఆర్థికంగా సహకరించాలి రాష్ట్రానికి, కానీ మనం చేసేటటువంటిది ఏమో గిట్లుంటుంది అన్నమాట. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు high court big shock. AP deputy CM Pawan కళ్యాణ్కు హైకోర్టులో బిగ్ షాక్ తగిలింది. సినిమా ప్రమోషన్లో ప్రభుత్వ నిధులు, అధికార యంత్రాంగాన్ని దుర్వినియోగం చేశారని, మంత్రిగా ఉంటూ సినిమాల్లో నటిస్తున్నారని ఆరోపిస్తూ మాజీ ఐఏఎస్ అధికారి విజయ్ కుమార్ గత నెల 19వ తేదీన పిటిషన్ దాఖలు చేశారు. మొత్తానికైతే ఇక పవన్ కళ్యాణ్ గారు ఏది హరిహర వీరమల్లు షూటింగ్కి పోయినప్పుడు కానీ, సో అనధికార ప్రోగ్రాంలోకి పోయినప్పుడు ఈనాడు ఏది కాన్వేని వాడుకోవడం కానీ, సో ఆ వెహికల్స్ని సో ఇదంతా వాడుకోవడం పట్ల ఈనాడు ఉప ముఖ్యమంత్రిగా ఉంటూ సినిమాల్లో యాక్టింగ్ చేయడం కానీ, సో ఇదంతా చూసుకుంటే ఆ ప్రభుత్వ నిధులు అధికార యంత్రాంగాన్ని దుర్వినియోగం చేశారని చెప్పేసి ఒక ఐపీఎస్ ఆఫీసర్ గారు కేసు పెట్టడం జరిగింది. మాజీ ఐఏఎస్ ఆఫీసర్, సారీ, మాజీ ఐఏఎస్ ఆఫీసర్ గారు. సో అది కోర్టు దృష్టికి వెళ్ళడంతో సో ఎవరెవరు దీంట్లో ఏం సంగతి అని చెప్పేసి అందరి పేర్లు ఇన్వాల్వ్ చేయాలని చెప్పేసి సబ్మిట్ చేయాలని చెప్పేసి హైకోర్టు ఈనాడు వివరణ కోరిందనమాట. మొత్తానికైతే ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు హైకోర్టు బిగ్ షాక్ తగిలినట్టుగా చూసుకోవచ్చు. వాస్తవం కదా అది. ఈనాడు ఒక నాయకుడిగా ఉంటూ ప్రభుత్వం ఇచ్చినటువంటి వాహనాలను కానీ, సో దాన్ని ఇతరత్ర కార్యక్రమాలకు యూజ్ చేసుకోవడం అది కరెక్ట్ కాదు. సో అది తనకు కూడా తెలుసు, కానీ మరి అంతర్గతంగా ఏం జరుగుతుంది, సో మొత్తం మీద క్లారిటీ రావాల్సింది. హైకోర్టు అయితే మొత్తానికి బిగ్ షాక్ ఇచ్చినట్టుగా చూసుకోవచ్చు. ప్రజల డబ్బులతోని కదా, సో ప్రజలకు మాత్రమే ఉపయోగించుకోవాలి ఆ వెహికల్స్ కానీ కాన్వే కానీ ఏదున్నా సరే. సో సొంత ప్రయోజనాలకు వాడుకున్నారు, ఆర్థికంగా ఈనాడు ఏపీని మోసం చేస్తూ ఉన్నారని చెప్పేసి ఐపీఎస్ ఆఫీసర్ కేసు పెట్టారు. 21 నుంచి దసరా సెలవులు. మొత్తానికైతే వినాయక చవితి అయిపోయింది, మళ్ళీ దసరా సెలవులు స్టార్ట్ అయిపోయి పిల్లలకి. కేంద్రం కావాలనే యూరియా కుట్రలు, బీజేపీతో బీఆర్ఎస్ లోపాయికార మద్దతు, రైతులు ఆందోళన చెందుతున్న కేంద్ర రాజకీయం. మండిపడ్డ మంత్రి పొన్నం ప్రభాకర్, ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో బీఆర్ఎస్ ఎటువైపు చెప్పాలని డిమాండ్. మొత్తానికైతే ఇక రైతులు ఆందోళన చెందుతున్నారు, బీఆర్ఎస్ అటు బీజేపీ ఇద్దరు కలిసి నాటకం చేస్తున్నారు. ఈనాడు తెలంగాణ రాష్ట్రానికి యూరియా కొరత కావడానికి ఈనాడు బీఆర్ఎస్ పార్టీ కారణం. దానికి బీజేపీ ప్రభుత్వం కూడా ఈనాడు తెలంగాణ వైపు రాష్ట్రంలో ఆ రైతన్నల మీద కన్నెర్ర చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు అని చెప్పేసి పొన్నం ప్రభాకర్ గారు చెప్పుకొస్తున్నారు. బీసీ రిజర్వేషన్లపై ముందే చెప్పాం, బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు. బీసీ రిజర్వేషన్లపై లీగల్ సమస్యలు వస్తాయని ముందే చెప్పాను, బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు అన్నారు. ఇక ఏదేమున్నా ఎవరు ఎట్లా చేస్తారు, ఎవరు మోసం చేస్తున్నారు అని చెప్పేసి ప్రజలు చూస్తున్నారు. రామచంద్రరావు గారు ఏదున్నా ప్రజలు క్లారిటీ ఇస్తారు. ఇక మీకు ఉపరాష్ట్రపతి ఎన్నికలో తొలి ఓటు వేయనున్న మోడీ. ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న ఉపరాష్ట్రపతి ఎన్నిక మంగళవారం నాడు జరగనుంది. ఈ ఎన్నికల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తొలి ఓటు వేయనున్నారు. పంజాబ్, హర్యానా ఎంపీలతో కలిసి ప్రధాని. మొత్తం మీద అయితే ఈ రోజు ఈ యొక్క ఉపరాష్ట్రపతి తెగిపోతుంది రిజల్ట్. 100 రోజుల్లో మేడారం అభివృద్ధి పనులు. 100 రోజులు కాదు కానీ ఎక్కువ రోజులు తీసుకున్నా సరే కానీ ఆడ ఉన్నటువంటి పైసలు డబ్బులు వేస్ట్ కాకుండా, ప్రజాధనం దుర్వినియోగం కాకుండా శాశ్వత పనులు చేసేటట్టు చూడండి. నీళ్ళు వస్తే వర్షాకాలంలో కొట్టుకోవడు కాదు. ఈనాడు అక్కడ మౌలిక వసతులు, నీటి సదుపాయాలు, బాత్రూమ్ ఫెసిలిటీస్, రూమ్స్ అన్ని, రెస్ట్ రూమ్స్ అన్ని కేటాయించి ప్రజలకి ఒక సపోర్ట్ఫుల్గా ఉండేటట్టు చేయాలి. ఎందుకంటే అక్కడ చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది. ఈనాడు ఒకప్పుడు జాతర ఉన్నప్పుడే ప్రజలు పోయేటోళ్ళు మేడారం, కానీ ఇప్పుడు ఆదివారం కాదు, శనివారం కాదు, లీవ్స్ హాలిడేస్ ఉన్నప్పుడు కూడా ప్రజలు వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి త్వరగతిన డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. గ్రహణం తర్వాత తెరుచుకున్న స్వర్ణగిరి తలుపులు. ఇక గ్రహణం పడ్డప్పుడు ఆలయాలు మూసేయడం, మళ్ళా తెరవడానికి మొత్తం అంతా శుద్ధి చేసేసి కడిగి ఓపెన్ చేస్తారు. సో ఇది ప్రజలారా మనం చూస్తాం ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలో మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు. నమస్తే.